మీ ఇంట్లో 5 మంది ఉంటే, 5 జాతకాలు ఉంటే 5 మందికి 5 రకాలుగానే అష్టవర్గం ఉంటుంది. అందరికీ ఒకే విధంగా ఉండదు. అప్పుడు ఈ jathagam ప్రకారం ఇక్కడ చూడండి, ఈయన హస్త నక్షత్రం అంటే కన్యా రాశి వ్యక్తి. 1 2 3 4 5 6 7 8 9లో స్థానంలో గురువు రాబోతోంది. ఈయనకి 8లో గురువు ఉన్నాడు. అది వచ్చే 1వ తేదీన 9లోకి వస్తుంది. అప్పుడు 9వ స్థానంలో గోచారం ఫలం, ఇదిగో 9వ స్థానంలో గురువు ఉన్నాడు, అది చాలా మంచిదని చెప్పారు. భాగ్యం చేకూరుతుంది. భాగ్యం చేకూరుతుందంటే ఊహించని విధంగా లక్ వస్తుంది. ఇంతకు ముందే చెప్పినట్టు వృత్తిపరమైన వృద్ధి, విద్యా పురోగతి, ప్రశంసలు లభిస్తాయి. మన బంధువులందరూ మనతో ఆత్మీయంగా ఉంటారు. అన్ని విధాలుగా ఇచ్చిన అప్పు తిరిగి వస్తుంది. ఇలా అనేక విషయాలు అన్ని శుభాలే. అంటే గురువు 9వ స్థానంలోకి వచ్చినప్పుడు. కానీ ఈయనకి సంబంధించింది చూడండి, ఈ గురువు అష్టవర్గంలో అది గాని చూస్తే కన్యలో నుండి 1 2 3 4 5 6 7 8 ఇప్పుడు ఉన్న స్థానం ప్రకారం గురువు అష్టవర్గం 4 ఉంది.